Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను thalliki vandanam పథకంపై ఒక కీలక అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. సో దాని గురించి ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Thalliki vandanam పథకంపై రెండో విడత డబ్బులు జమ చేసే విషయంలో ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే జారీ చేసింది, ఒక కీలక ప్రకటన అయితే చేసింది ప్రభుత్వం. దాని గురించి నేను ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్తాను. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే ఇటీవల super 6 హామీల్లో భాగంగా ఏపీ ప్రభుత్వం thalliki vandanam పథకం అమలు చేసిన విషయం తెలిసిందే. గత నెల 12వ తేదీన ప్రారంభించిన thalliki vandanam పథకంలో భాగంగా విద్యార్థుల తల్లి ఖాతాల్లో ఒక్కొక్కరికి 13,000 చొప్పున మొదటి విడతలో డబ్బులు జమ చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా కూటమి ప్రభుత్వం thalliki vandanam రెండో విడత డబ్బుల విడుదలపై కీలక నిర్ణయం తీసుకుంది. ఈ తరుణంలో super 6 హామీల్లో ఒకటైన thalliki vandanam ఆర్థిక సాయానికి రెండో విడత లబ్ధిదారుల ఎంపికకు కసరత్తును ముమ్మరం చేశారు. అయితే మొదటగా thalliki vandanam రెండో విడత డబ్బులను ఈ నెల 5న 1వ తరగతిలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చేరిన విద్యార్థులకు డబ్బులు ఇస్తామని ప్రభుత్వం తెలిపిన విషయం తెలిసిందే. కానీ ప్రభుత్వం నిర్ణయం మార్చుకుంది. ఈ క్రమంలో ఈ నెల 10వ తేదీన అన్ని ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో నిర్వహించనున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ రోజున జిల్లాల్లో అర్హులైన తల్లుల బ్యాంకు ఖాతాలకు ఆర్థిక సాయం 13,000 చొప్పున జమ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇదండి తల్లికి వందనంకు సంబంధించి లేటెస్ట్ ముఖ్యమైన అప్డేట్ అయితే. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.